వినబడ్డాయి. మనం ఎంతో భయపడుకుంటూ పోతున్నాం. ఇది పార్ట్ 2 వీడియో అన్నట్టు. ఇక్కడ ఓలు మీరు?
నేను దయ్యాన్ని.
ఏ బాబు, ఓలు చెప్పండి.
ఏయ్.
మీకు గింత రాత్రి ఏం పనికి ఇక్కడ?
నీకేం పని ఇక్కడ?
ఫ్రెండ్స్, టైం అయితే 1 అవుతుంది నైట్. ఇక్కడ అరుచుకుంటా పిచ్చ పిచ్చ చేస్తున్నారు. ఎవరు మీరా నువ్వు?
ఏయ్, నీకెందుకు?
ఏయ్, ఇది చూడరా, ఏయ్.
ఏయ్.
అరే. ఇది చూడు బే.
ఏయ్.
ఓలురా? ఏయ్, ఏమైందిరా? ఈడెందుకున్నావురా నువ్వు?
నాకు వద్దు.
ఆ? ఏయ్, భయపచ్చుడు కాదురా రే బేటే. ఏయ్, ఏమైందో చెప్పురా రే. ఏమైందిరా అంటే ముంగటికి, ఏయ్, ఏమైందిరా రే? అరే, అరే, ఏందిరా ముంగటికి వస్తున్నావు ఏందిరా? ఏయ్, ఏమైందిరా రే? చెప్పురా, ఏయ్.